Hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు బావ చేపల వేటకైతే వెళ్ళిపోయాడు అనమాట. చేపలు తీసుకొచ్చిండు. నాకు ఈరోజు ముఖం మాత్రం చాలా విపరీతంగా ఉబ్బిపోయింది. ఎందుకో ఏమో తెలియదు కానీ ముఖం మొత్తం వాసిందనమాట. చూడండి డిఫరెంట్గా ఉంది కదా, ఉబ్బిపోయింది ఉబ్బి పొంగలాగా నా ఫేస్ అయితే. ఎన్ని చేపలు దొరికినాయి బావ? సంచికి వెళ్ళినా
ఇవే.
అవేనా? నేను ఎంతో ఇష్టపడి చేసిన.
ఇంకా ఇంకా పట్టుకొని ఇస్తలేరు ఆడ.
ఎందుకు?
వాళ్ళు వేరే వాళ్ళు మోటార్ పెట్టి చేపలు నీళ్ళని తీసేస్తున్నారు. వాళ్ళ మీద రుబాబు చేసి మేము చేపలు పట్టుకొచ్చుకున్నావా?
మన ఏడికన్నా రూపాయి ఎక్కువ ఉంటుంది కదా.
అలా తినాలంటే ఆ మాత్రం రుబాబు చేయాలి.
కిలో అవుతావా మొత్తం? ఇంకా వస్తే కిలో కూడా అయితే కావు కదా, 2 కిలోలు ఉంటాయి.
ఎక్కువైతే సరే.
పండుగ ఎట్లా చూస్తున్నాడు.
చింతలే దారా,
మరొక లుక్ అట్లా.
చింతలే దారా, చేపలు పట్టుకు దారా. నువ్వు కొంచెం పెద్ద అయితే నువ్వు నేనే చేపలు షాప్ చేసేది. ఇంకా
నేను నాకు పని తక్కువ అవుతుంది దేవుడా.
ఇంటికి వచ్చే వరకు ఇంకా డాడీ డాడీ నేను వచ్చా డాడీ నేను వచ్చా డాడీ అని ఇద్దరం షాప్ చేస్తాం. మమ్మీ వంట చేస్తుంది.
అంతే, మనం వేడికైనా నాకు అవసరం.
ఇంకా కౌసలం అంటే ఇంకా అంతే. ఇంకా
చెట్టుకు దానిమ్మకాయలు అయినా తెంపమంటే తెంపడానికి శాతం అవుతలే నీకు.
తెంపుతా తెంపుతా
మంచిగా ఉన్నది తెలుసు చెట్టు జామకాయలు, అది దానిమ్మకాయలు.
తిరగనే
మళ్ళీ పురుగులు పట్టి కింద రాలిపోతాయి అవి. తెంపుకుంటే బాగుంటుంది. బాగా లేట్ అవుతుంది మళ్ళీ.
తొందరగా మొద్దు నొక్కు వస్తా.
మొద్దెందుకు?
అలా కొట్టాలంటే ఎట్లా కొట్టేస్తా?
అబ్బా చిన్న ఉంది ముద్దులు పట్టుకరా. పెద్ద అది ఏమంటారు కదా, ఎక్కడ పోతుంది? ఊటలేదు.
లేపలేమే ఇది.
ఏం మొద్దు అది? అక్కడ వేసుకో.
మస్తు బరువు ఉంది తెలుసా ఇది.
దాని మీద ఒక మంచి మంచి సరంగా కూర్చోవచ్చు ఇద్దరు ముగ్గురు.
కూర్చోవచ్చు కానీ కత్తి కత్తి తీసుకురా పో.
ఇప్పుడు దోలాడాల పట్టు కత్తి.
కత్తి తీసుకురా మంచిగా పో.
అయిపోలే ఇంకా.
ఫైనల్.
మూడు ఉన్నాయి.
చేపలను ఫస్ట్ ముక్కలు చేస్తాను.
బా.
ఇట్లా తోకలు కట్ చేసి ఒకసారి నీట్గా కడిగేసి ముక్కలు చేస్తే బాగుంటుంది.
బాగా కటింగ్ చేయనుకున్నావు ఎప్పుడన్నా?
ఇక ఇక్కడ చేస్తలేనా?
అందుకే అడుగుతున్నా ఎప్పుడన్నా అయినా.
నేను ఈయనే చేసాను, ఏడ చేయలే.
పడింటాయా? 2-3 కింటలు పడింటా వాళ్ళకు?
మొత్తం ఇంకా పట్టలే, పడుతున్నా, ఇంకా నీళ్ళు అయిపోలే గుంతల. నీళ్ళు
చెరువులు ఏమంటలేరా?
చెరువు కాదు, కింద వాగుల. కవర్ తీసుకో.
పడి కుక్కలు వేసిపోతావా?
అందుకని అయితే ఇవన్నీ కట్ చేసి ఒకటేసారి అవుతాం.
అట్లా అది బెటర్. పండు, అరే పండుగ, ఓయ్ బోయ్ బోయ్ బోయ్, వద్దు కిందికి. నువ్వేం చేస్తున్నావు బావా?
అయిపోయింది, చేపలు ఉప్పేసి కడిగేస్తున్నా.
పెద్ద మొత్తం కంప్లీట్గా
పాపను ఎత్తుకో.
లాస్ట్ ఫైనల్ ఇంకా ఏంది మొత్తం ఇంకా కిలో వెళ్ళినాయి కదా.
పిల్లలు
2 కిలోలు కిలో అర్ధ 2 కిలోకు కొంచెం ఎక్కువ ఉన్నది. కిలోకి 2 కిలో కొంచెం ఎక్కువ ఉన్నది కదా.
నీట్గా అయినాయి చూడు.
రొట్టెలు చేస్తుంది దీంట్లో.
మొత్తం మీద అయితే ఈ చేపలు ఎట్లా దొరికినాయంటే అక్కడ వాగులోన గోడ కడుతున్నారన్నమాట. పెద్ద కంపెనీ వర్క్ జరుగుతుంది. ఆ గోడకి ఆ గుంత ఉండడం వల్ల వాటర్ ఎక్కువ ఉన్నాయి, అందుకని వాటర్ తీసేస్తున్నారు కంపెనీ వాళ్ళు. మేమేం చేసినాం అంటే నేను ఇంకోటి ఉంటాడు అని చేయాలని చెప్పేసి ఇద్దరం పోయినాము, దొంత తీసుకొని పోయినాం. వాళ్ళు మేము జాలు తీస్తున్నాం గుంత, మాకే చేపలు దొరకాలన్నారు వాళ్ళు. మేమన్నా అంటే నాయన మీరేం పెంచలే మేమేం పెంచలే, ఇది వాగు, ఇది వాగులో నీళ్ళు ఉన్నాయి, మేము కొన్ని కూరగాయలు పట్టుకుపోదాం అంటే వాళ్ళు వినలేదు. మా సార్ వస్తారా కానీ మా సార్ వస్తారా కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయినాం. అంతవరకు కూడా వాళ్ళ సార్ రాలేదు. తర్వాత సరే మీ సార్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి దిగి చేపలు పట్టినాం. అంతలో వాళ్ళ సార్ రాలేదు, చేపలు తీసుకుని వచ్చేసినాం. ఇక కూరగాయలు దొరికిన ఒక కేజీ కొంచెం ఎక్కువ ఉంటాయేమో, ఒక కేజీన్నర అనుకోండి, మొత్తం క్లీన్ చేస్తే ఒక కేజీ వచ్చింటే అంతే. ఇంకా
వీడియో పిలుస్తాను నేను.
ఏందిరా పండు తింటావా నువ్వు?
తింటే పెద్ద అయ్యాక పాట పాడుతుంది చూడు.
పండు ఓరా అందరా ఓనమ్మా.
పండు.
మా శైలికి ఇలా మస్తు ఓపిక వచ్చింది. చేపలు తెచ్చినందుకు మంచి ఓపికతో బయట కట్టెలపోయి పెట్టి రొట్టెలు చేస్తుంది అలా శైల.
చలి పెడుతుంది అందుకని
అబ్బా
చేతికి ఎందుకో నొప్పులు ఉన్నాయి, రొట్టెలు కూడా చేతులు
ఎందుకు నీరసం అయిపోయినావు ఈ మధ్య నువ్వు? కొంచెం నిన్నటికనే ఇలా కొంచెం నయం ఉంది కదా హాస్పిటల్కి వచ్చిన తర్వాత.
గోళీలు మింగుతున్నా కదా.
సూది చేస్తా అంటే ఎందుకు వద్దానే మళ్ళా? హర్టా? సూది చేసుకుంటే తొందర తక్కువగా ఇంకా.
అవును, సూది బంద్ చేసుకుని ఎన్ని సంవత్సరాలు అయినా పెళ్ళైన కానీ సూది లేదు నాకు సామాన్యంగా. కాకపోతే ఇంకా డెలివరీ అప్పుడు ఉన్నలే కానీ సామాన్యంగా జ్వరానికి ఇట్లా వేయించుకోలేదు.
టైఫాయిడ్ వచ్చినప్పుడు
టైఫాయిడ్ చేతికి 3 రోజులు గ్లూకోజ్ ఇంకా పొద్దున సాయంత్రం.
అలా చేపల కూర జొన్న రొట్టెలు మావి. మొత్తమే ఎక్స్పర్ట్ అయిపోయినావు శైలు రొట్టెలు కొట్టడం వల్ల. మొత్తం మీద బాగానే నేర్చుకున్నావు రొట్టెలు కొట్టడం అంటే.
ఏవో నేర్చుకోవాలి అట్లా, నేర్చుకోవాలి అట్లా.
దసరాకి తెచ్చిన కట్టెలు ఇంకా ఉన్నాయి చూడండి, పోయినాయి అయిపోలేదు. అప్పుడు అప్పుడు వాడుతుంది, ఎక్కువ వాడడం లేదు. వావ్,
రొట్టెలు మంచిగా అయితే కట్టుకొని చేస్తే.
మంట గట్టిగా తగులుతుంది కదా, స్టవ్ ఏమో మధ్యలోనే కొంచెమే తగులుతుంది.